Hi friends, welcome to NCU local news. ఈరోజు మనం గోవాలోని అంజునా బీచ్ సమీపంలో ఉన్నాం. ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు ఖరీదైతే అడిగితే కనుక లక్షల్లో చెప్తున్నారు. 10 రూపాయలు 20 రూపాయలు అయితే లేదు. ఇక్కడ 1000 రూపాయల నుండి 1,20,000 రూపాయలు రాయి చూపించాడు ఇక్కడ. ఇదేంది ఇది ఇంత వెరైటీ అంటే మైనింగ్ అంటే ఆ మైనింగ్లో దొరికే రాళ్ళు విలువన వీళ్ళు కడుతూ ఇక్కడ ఈ అంజునా బీచ్ సమీపంలో అమ్ముతున్నారనమాట. ఒకసారి రండి చూద్దాం. ఇట్లా రండి, చిన్న చిన్న రాళ్ళు అనమాట. అన్ని డైమండ్ టైప్లో ఉన్నాయి. కొన్ని కొన్ని విలువైన రాళ్ళు అంట ఇవి. కొన్ని సముద్రాల్లో కానీ మైనింగ్లో కానీ తీసి వెలికి తీసి వీటిని ఇక్కడ టూరిస్ట్ ప్లేస్లో అమ్ముతున్నారు.
यूज़ करते हैं। ये जैसे स्ट्रेस नेगेटिव एनर्जी को रिमूव करने के लिए होता है। लव हार्मनी पीसेस।
अच्छा अच्छा, ये पत्थर ये कहाँ से निकालते हैं भैया?
ये माइंस में निकलते हैं,
माइंस में। आप कहाँ से लेकर आते हैं?
महाराष्ट्र से।
महाराष्ट्र से। ओहो, इधर से एक्सपोर्ट करते हैं इधर। अच्छा, आपके पास फुल हाई क्वालिटी पत्थर कौन सा है?
वाला है ना रूबी,
कितना है वो?
1,25,000 का है।
ఓ అమ్మ, ఇక్కడ చూడొచ్చు 1,25,000 రూపాయల ఓన్లీ. ఇంత ఎంత ఉంది ఆ రాయి? ఆ రాయి అయితే చూడొచ్చు ఇక్కడ చూడండి. జస్ట్ ఈ రాయి పట్టుకుందాం. 1,20,000 రూపాయల రాయి కాబట్టి మనం కొనలేకపోయినా కూడా పట్టుకుందాం. క్యా క్యా నామ్ హై ఇస్కా?
रूबी का है
రూపీ. ఈ రాయి వచ్చి రూపీ అంట. ఇలాంటి ఏ సేమ్ वही है.
टोपास
कितना है?
30,000।
30,000. वाह. ये भैया, ये कितना भैया? ये लव सिंबल है, बहुत अच्छा डिजाइन है. क्या भाई?
45,000।
45,000. వామ్మో, చూడొచ్చు మనం మన నల్ల చెరువులో అయితే ఏ గుట్టలోకి వెళ్ళినా ఇలా రాయి దొరుకుతుంది. ఏ కిత్నా భయ్యా?
वो 9,000।
9,000 ఓన్లీ చిన్న రాయి. ఇలాంటి రాయి ఒక రాయి దొరికినా కూడా చాలా మనకి. మన విలువైన రాళ్ళు ఉంటాయి, కానీ మనకి తెలియడం లేదు ఈ రాళ్ళల్లోని విశిష్టత. ఎందుకంటే ఈ రాళ్ళల్లో ఇంత ఇదిగా ఉంటుందనేది కూడా మనకు తెలియ చూడొచ్చు. అన్ని రాళ్ళే అనమాట. ఒక్కొక్క రాయి ఒక్కొక్క ప్రైస్లో ఉంది అనమాట. ఇక్కడ చూడొచ్చు డైమండ్ కానీ వీళ్ళు చెక్కిన రాళ్ళు ఇవన్నీ మహారాష్ట్ర నుండి ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తారంట వీళ్ళు. ఆ మైనింగ్లో దొరికిన రాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ నుండి చూడొచ్చు. ఎంత బాగున్నాయి చూడండి ఒక్కొక్క రాయి. కనీసం దీని ఖరీదు నాకు తెలిసి 1000 రూపీస్ పైన ఉంటుంది. 800 నుండి 1000 ఉంటుంది ఖచ్చితంగా. దీని విలువ అంత ఉంటుందన్నమాట. ఇలా టూరిస్ట్ ప్లేస్లో చాలామంది వచ్చి ఇలాంటి స్టోన్స్ కలిగిన రాళ్ళని కొంటూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే 1,20,000 అంటే వండర్. ఇవి మీ అందరికి చూపించడానికి ఇక్కడికి పర్మిషన్ తీసుకున్నాం ఈ టూరిస్ట్ ఇక్కడ దుకాణం యజమానితో. బాగుంది కదా. ఇక్కడ చాక్ పీసులు అనుకున్నా, ఇద్దరు బతా ఇది చూడండి. నేను చాక్ పీసులు అనుకున్నా కానీ రాళ్ళ డిజైన్స్ అనమాట. ఎంత బాగున్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇళ్ళల్లో కొన్ని వాస్తు ప్రకారం కూడా పెట్టుకుంటారంట ఈ రాళ్ళని, అందుకోసం ఇవి చాలా ఖరీదు.
ఓన్లీ ఈ శంఖం చూడొచ్చు, ఇది సముద్రాల్లోనే అంట దొరికేది. ఇది ఎంత ఉండొచ్చు చెప్పండి మీ ఖరీదు, కామెంట్ రూపంలో తెలపండి. దీని ఖరీదు మాత్రం మీరు చెప్పండి, నేను మళ్ళీ చెప్తా.
अब निकाल लो, ये कट्टा निकाल लो, आपको काम करने का।
ఓన్లీ ఇలా ఈ దీని ఖరీదు వచ్చి, దీని ఖరీదు ఈ శంఖం ఖరీదు 2850 రూపాయలు అంట. నేను ఇంతకుముందు చెప్పిన దీని ఖరీదు వచ్చి 18,550 రూపాయలు అంట. 18,000 ఈ శంఖం. ఇది పడిపోయిందంటే అంతే కదా సంగతులు. చూడండి ఎంత బాగున్నాయి శంఖాలు కానీ రాళ్ళు కానీ ఎలా ఉన్నాయన్నమాట. మీ అందరికి చూపించడానికి ఇక్కడికి నిలబడి వీరితో మాట్లాడి మీ అందరికీ ఈ రాళ్ళ గురించి కూడా తెలియజేస్తున్నాం. మనకు కనుక అక్కడ కొన్ని కొన్ని మైనింగ్లో తీసినటువంటి రాళ్ళల్లో కొన్ని రాళ్ళల్లో డిజైన్స్ చేశారు. చూడండి ఎంత బాగుంది ఇది ఏనుగు,
ये देखो, ये अक्वामरीन
అంతా డిజైనే. ఈ చెక్కిన కళాకారులకి ఇవ్వచ్చు డబ్బులు. దీని లోపల మళ్ళీ చిన్న ఏనుగు ఉంది మళ్ళీ. వావ్, ఇది చాలా బాగుంది. ఏనుగులో ఏనుగు,
सेट किया वाले लो ना,
ఇలాంటివన్నీ.
रॉ में
శివలింగం చాలా బాగా చెక్కారు కదా శివలింగం. కిత్నా
800।
800. ఇది చూడొచ్చు, 800 రూపీస్ అంట. ఇది రాయిలో ఉంటుంది, ఇది మహిమ. ఇది చూడండి కప్ప, కప్పలక్క, కప్పలో కప్ప మళ్ళీ దీంట్లో. Wow super. ఇక్కడ చూడొచ్చు ఒక్కొక్క డిజైన్ అన్నీ ఇవన్నీ చెక్కినటువన్నీ అనమాట. రాళ్ళు
ये देखो, ये मिल गया।
అన్ని రాళ్ళతో స్టోన్స్. ఇక్కడ చూడొచ్చు పూలలోనే స్టోన్స్ అన్నీ డిజైన్ చేశారు టోటల్లీ.
नहीं, वॉश करेगा ना तो शाइनिंग लेगा, एक मिनट धोके देता है। धुल दे,
అవన్నీ స్టోన్స్ కలిగిన రాళ్ళు అనమాట.
वो दिया ना आपके हाथ में।
కొంచెం
हाँ, ये पॉलिश आता है ना,
ड्रीम कैचर कहाँ है?
ड्रीम कैचर के इतना सारा लगा है।
చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఒక్కొక్క రాయిలో ఒక్కొక్క డిజైన్ పాలరాతితో ఇది చూడండి. ఇది వచ్చి 1200 అంట. అన్ని రాళ్ళతో స్టోన్స్.
देखो ना, इसमें अलग अलग स्टोन है।
ఈ స్టోన్స్ వచ్చి మైనింగ్లో నుండి తీసింటారు.
देखिए, ये फ्लोराइट है,
ఈ ప్రపంచంలో ఎక్కడెక్కడో తీసి ఇక్కడ అమ్ముతూ ఉంటారు టూరిస్టర్లకి.
ये सेलेनाइट है, ये टूर्मलिन है, ये
చూడొచ్చు ప్లేట్లు చూడండి ఎంత బాగా.
ये अक्वामरीन भी है।
मेरा रोज कार्ड धोके दिया।
हाँ, ये देखो, ये लकीज
ఇలా చాలా ఉన్నాయి రాళ్ళు. ఇంకా బయట కొన్ని చూపిస్తాను రండి. చిన్న రాళ్ళు మన ఊర్లో దొరికే చిన్న చిన్న రాళ్ళు అనుకుంటారు. వీటి విలువ అయితే కన్నా చాలా కాస్ట్లీ ఇక్కడ గోవాలో. వీటిని బయట దేశం మైనింగ్లో ఉంటే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారంట. ఇవి చాలా రేట్ అంటే చాలా రేట్. ఇది ఎంత చెప్పారు తెలుసా? 2000 చిల్లర. ఇవి చిన్న చిన్న రాళ్ళు.
नहीं तो चीज देखो ना दादा,
ఇది పారేస్తే దొరకని రాళ్ళు. మన పల్లెల్లో అయితే కన్నా ఇది ఈపు దిక్కుండేది, ఇట్లా
ये वाला क्या प्राइस?
एक कलर इसमें तीन कलर, एक
ఈపు దిక్కుంటా. ఇది ఎంత ఉంది తెలుసా? ఇది 4000 రూపాయలు చెప్పినాడు. ఇది ఈపు దిక్కుండేది ఇట్లా.
दादा अभी धीरे
ఈపు తిక్కోవాలన్నా కూడా 4000 పెట్టాల్సిందే. అందుకే చెప్పేది పల్లెల్లో ఈపు తిక్కుండే బిల్లలు దొరుకుతాయి, ఎత్తి పెట్టుకోండి, గోవాకు వచ్చి అమ్ముకోండి. 4000 రూపాయలంట ఒక్కొక్క బిల్ల.
हाँ बोल दिया ना, वो देखो ये कलर बोला था ना,
చూడొచ్చు మనం. చూడండి ఎంత దొండ స్టోన్స్,
সব চারটে করে নিয়ে নে, আমার একটা, দাদার একটা, ওর একটা,
చిన్న చిన్న రాళ్ళు కూడా 10 రూపాయలకైతే అస్సలు లేవు ఇవి.
মামাই কিনবি বল না।
ఇక్కడ ఒక్కొక్క రాయి ఒక్కొక్క ఖరీదండి. ఇక్కడ తీసుకోవాలంటే గోవాకి రండి, మన ఊర్లో దొరికే రాళ్ళు కాదు, గోవాలో దొరికే రాళ్ళు తీసుకోండి, ఎంజాయ్ చేయండి, పండగ చేసుకోండి. ఇదండి మన వీడియో. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ జిలాన్ బాషా.
वो वाला दे दो, वाइट।
আমাকে একটা ব্যাগ কিনে দিবি বাচ্চাটার জন্য।
ఇవన్నీ మన ఊర్లో దొరికే రాళ్ళు అయితే కాదండి.
হয়ে গেছে। বাইরে
रिंग नहीं, पेंडेंट पेंडेंट दे दो।
ये धोया, ये वॉश नहीं हुआ ठीक सब।
ये
ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు ఇక్కడ గోవాలో.
এগুলো ভালো পাথর,
ఇక్కడ గుడులు అయితే తక్కువ కనిపిస్తుంటాయి.
ये आपकी प्लीज दो ये ऐसे साइज
భయ్యా ఓ భయ్యా, ఏ కితనా హై ఆంజనేయ స్వామి? ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చి 3000 రూపాయలంట. తీసుకోండి, ఎంజాయ్ చేయండి పండుగ.
कट करा था ना, कितनी लंबा।